యాంజియోగ్రాము heartattack వచ్చిన పేషెంట్స్ కి మరియు హార్ట్ లో నొప్పి వచ్చి అలా ఏమన్నా మనకి ఏమన్నా డౌట్ ఉన్నట్టయితే ఇంక అప్పుడు చేస్తామండి. యాంజియోగ్రామ్ వచ్చేసి ఇది క్యాత్ ల్యాబ్ లో చేస్తారండి. ఇక్కడ పేషెంట్ ని పడుకోబెట్టి చేతి నుంచి కానీ కాలు నుంచి కానీ ఈ ట్యూబ్ లాంటిది పెడతామండి. ట్యూబ్ లాంటిది పెట్టి ఇంజెక్షన్ ఇస్తాం, కాంట్రాస్ట్ ఎక్కిస్తాం, డై అంటాం దాన్ని. హార్ట్ లో వచ్చేసి మొత్తం ఇట్లా మూడు రక్తనాళాలు ఉంటాయండి. ఒకటి వచ్చేసి రైట్ సైడ్ ఒక రక్తనాళం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ రెండు రక్తనాళాలు ఉంటాయి. బ్లాక్స్ అంటే ఇలా ఉంటాయి చూసారు, ఇది ఆల్మోస్ట్ ఇది నైన్టీ పర్సెంట్ బ్లాక్స్ అనమాట. సో మనకి ఎన్ని బ్లాక్స్ ఉన్నాయా లేదా అని మనకి ఇంక ఈ పరీక్ష చెప్పుద్ది. స్టెంట్ అంటే ఏంటో కూడా చూపించబోతున్నాను. బ్లాక్ లోకేనండి ఇంకా ఒక వైర్ లాంటిది పంపించాము. వైర్ లాంటిది పంపించాక దాన్ని ఆ బ్లాక్ అయితే ఏదే ఉందో దాన్ని ఒక చిన్న బెలూన్ లాంటిది పంపించి దాన్ని ఉబ్బిస్తామండి. నెక్స్ట్ స్టెంట్ తీసుకుంటామండి. స్టెంట్ కనిపిస్తుంది మీకు, ఓకేనా? ఇది అనమాట. మన హాస్పిటల్లో ఇలాంటి ఆపరేషన్స్, యాంజియోగ్రామ్స్ కానీ, వెంటనే హార్ట్ అటాక్ వచ్చినప్పుడు స్టెంట్ వేయటం కానీ ఇప్పటి వరకు చాలా జరిగినాయండి. ఇట్లాంటి సర్వీసెస్ అన్ని మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉండటం జరుగుతుందండి.